భగవద్బంధువులారా, ఈనాడు మనం ఉచిత సంకీర్తన విధానంలో ఉచిత సంకీర్తన శిక్షణ అనేటువంటి మన కార్యక్రమంలో మరి ఒక చక్కని భజన్ని మీకోసం సమర్పిస్తున్నాను, నేర్పిస్తున్నాను. అందుకోసం మొదటగా ఆ భజన మీరు రాసుకోండి. రాసుకున్న తర్వాత మనం పాడదాము. ఇది ఈ రాగం భీంప్లాస్ అని హిందుస్థానీలో అంటారు, కర్ణాటక సంగీతంలో అభేరి అంటారు. ఇది కూడా మా గురువు గారిదే. మా గురువుగారు అవధూతేంద్ర సరస్వతి స్వామీజీ మహారాజ్ అని చెప్పాను కదా, ఆయన పేరు రఘువరదాస్ గారు అని అంటారు. నేను పుట్టినటువంటి గ్రామం బౌద్ధారామం. అక్కడ ఎప్పుడు నిరంతరం కూడా ఆయన ఒక మహానుభావులు ఉండేవారు. శ్రీరామ శరణ్ శ్రీ కుందుర్తి వెంకట నరసయ్య గారని, ఆయన నరసదాసు గారు అంటారు. ఇప్పుడు ఆయన స్థాపించిన ఆశ్రమం ఇప్పటికి కూడా ఉంది అక్కడ. నామప్రయాగ బుద్ధ అంటారు. ఎప్పుడు కూడా నామం నిరంతరం ఏకాహం సప్తాహం ఈ విధంగా జరుగుతూనే ఉంటుంది. అక్కడికి ఇలాంటి మహానుభావులు ఆయన తీసుకొచ్చేవారు. మా రఘువరదాస్ గారిని కూడా ఆయనే తీసుకొచ్చారు. ఆయన హిందుస్థానీ సంగీతంలో ఇప్పుడున్న స్వాముల్లాగా కాదు, ఇప్పుడున్నటువంటి గురువుల్లాగా కాదు. గురువుల్లో కూడా రెండు రకాలు ఉంటారు, బోధ గురువులు, బాధ గురువులు. బోధించడం సులభంగా అర్థమయ్యేట్టుగా బోధించడం, బాధ పెట్టడం, ఈ డబ్బులు తీసుకురా, అవి తీసుకురా, ఇవి తీసుకురా అనుకుంటూ వాళ్ళ ఆశ్రమాలు నిర్మించుకోవటానికి, వాళ్ళ యొక్క గొప్పతనాన్ని చాటుకోవటానికి వాళ్ళంతా బాధ గురువులు. అన్ని రకాల గురువులు ఉంటారు. మనం జాగ్రత్తగా ఈ సొసైటీలో మా మ్యాన్ అనేవాడు హ్యూమన్ బీయింగ్ కాబట్టి, సోషల్ యానిమల్ కాబట్టి ఎవరితో ఎలాగ ఉండాలో అంటే అడవన్నాక అన్ని రకాలు ఉంటాయి. నక్కలు, తోడేళ్ళు, జింకలు అన్ని రకాలు ఉన్నట్టుగానే అన్ని రకాల మనుషులు, అన్ని రకాల గురువులు, అన్ని రకాలు ఉంటాయి. వాటిలో మనం మంచి వేరుకుంటూ ఉండాలి. మంచి గురువుని సంపాదించుకోవాలి. అలాంటి గురువు నాకు దొరకటం, నేను ఆ ఊర్లోనే పుట్టడం నా అదృష్టంగా నేను భావించుకుంటున్నాను. ఎన్నో జన్మల పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఎందుకు అంత గొప్పగా ఎందుకు చెప్పుకుంటున్నానంటే, ఏదో మా గురువు అని కాదు. గురువు అంటే నేనేదో ఆయన శుశ్రూష చేయలేదు. ఎప్పుడో చిన్నప్పుడు 5వ తరగతి, 4వ తరగతి ఆ సమయంలో ఆయన భజనలో పాల్గొంటే ఆయన పాడేవి విని ఇప్పటికి కూడా గుర్తుండే అవి నేను పాడటమే, అంతకన్నా ఏం లేదు. ఆయన సమాజాల్లో తర్వాత తిరిగాం ఆయన చనిపోయాక. నా చిన్నతనంలో ఆయన పోయారు. దాదాపుగా ఘంటసాల గారు ఈయన కూడా ఒక నెల 2 నెలల తేడాలోనే పోయారు. ఎవరి ముందో కూడా గుర్తులేదు నాకు. ఎప్పుడు దాదాపుగా 70స్లో, 75, 76 ఆ మూమెంట్లో అప్పట్లో. అయితే ఈ రఘువరదాస్ గారు పాడేటువంటి పాట చాలా అద్భుతంగా పాడేవారు. ఆయన ఆ సన్యాసాశ్రమంలో తీసుకున్నందుకు గాను ఆయన ఏ గడప తొక్కి లోపలికి ఇంట్లోకి వచ్చేవారు కాదు. ఆయన రాగానే అసలు రావడమే మెడలో హార్మోనియం వేసుకొని అలా పాడుకుంటూ వచ్చేసేవారు. వీలైతే ఎప్పుడు ఆయన ఫోటో కూడా మీకు చూపిస్తాను. రావడం రావడం ఎక్కడన్నా ఏ పశువుల పాకలను ఆయన కోసం ఒక ఇంత పరుపులాగా అరేంజ్ చేసేవాళ్ళు, కిందే గడ్డేసి ఏదో దుప్పటి వేసో మొత్తాన్ని చేసి అక్కడ కూర్చొని అక్కడ ఆయన కాలం గడిపేవారు. వండుకొని కూడా ఆయనే వండుకొని తినేవారు. ఎక్కడ పడితే అక్కడ భోజనం చేసేవారు కాదు.
ఆ వండుకొని తింటంలో కూడా శ్రీరామ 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 అనే నామజపంతో ఏరినటువంటి బియ్యంతోనే వండుకొని తినేవారు. అంతటి పుణ్యాత్ములు. భారతదేశంలో 1,00,000 మంది శిష్యులున్నా కూడా ఆయన ఎవరి దగ్గర ఒక పైసా ఆశించడం కానీ ఒక ఆశ్రమాన్ని నిర్మించుకోవడం కూడా లేదు ఆయనకి. అలా పాడుకుంటూ ఊళ్ళమ్మటి వెళ్ళిపోతూనే ఉండేవారు బొంబాయి నుంచి. పెద్ద ఉద్యోగం కూడా చేశారంట ఆయన. చేసి ఒక వైరాగ్యం వచ్చేసి ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి ఈ విధంగా తిరుగుతూ ఆ ఊర్లో రావటం, అది ఆయన నేను చూడటం, ఆయన దగ్గర నేను ఏదో కొంచెం వినటం వల్ల ఈ సంగీతంలో ప్రవేశించడం అనేది జరిగింది. ఇది నా యొక్క పూర్వవృత్తాంతం. అయితే ఈనాడు మనం ఆయన పాడినటువంటి పాటని అన్నీ చాలా అద్భుతంగా పాడారు. అలా రాగాలు కానీ అన్నీ హిందుస్థానీ అలా పాడుతూ కళ్ళమ్మ నీళ్ళు, ఎవరు వచ్చారా ఎవరు రాలేదు ఎవరు చూసారా అదంతా కాదు, భగవంతుడి మీదే దృష్టి అనమాట. అలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు, ఎవరి దగ్గర ఏం ఆశించినటువంటి వారు. అది చాలా అదృష్టం నాకు నిజంగా. పాట రాసుకోండి, రాసుకున్నాక మనం పాడదాం. పీతవ సనవై, పీతవసనం అంటే పచ్చని పీతాంబరాలు. పీతవసన వైజయంతి మాల, ఆయన మెళ్ళేసుకున్న మాలను వైజయంతి మాల అంటారు. పీతవసన వై జయంతి మాల. శ్యామవరణ అంటే నల్లని రంగు అయింది, నీలమేఘ శ్యాముడు కదా, శ్యామ అంటే నలుపు. శ్యామవరణ వర్ణం ఇక్కడ పాడేటప్పుడు నేను రాసింది ఈ గీతాన్ని భజన్ని కబీర్ దాస్ గారు. శ్యామవరణ తను నయన విశాల, ఈ నయనాలు విశాలమైనటువంటివి. పీతవసన వైజయంతి మాల శ్యామవరణ తను నయన విశాల. ఫస్ట్ చరణం. క్రీట మకుటకర, క్రీట మకుటకర శారంగ సోహే, శారంగ సోహై సోహై. సీతారామ సీతారామ నిరతమన నిరతమన మోహై, సీతారామ నిరతమన మోహై. నాలుగో లైను. నారద శారద నారద శారద మంగళగాహై, మంగళ గాహై, నారద శారద మంగళ గాహై. ఈ పదాలన్నిటికీ అర్థం నేను చెప్పలేను, ఎందుకంటే ఒకడు మరాఠీ పదాలు కూడా ఉండొచ్చేమో, లేదంటే హిందీ పదాలు ఉండొచ్చు. భరత శత్రుహన చవర డులాహై డులావై, భరత శత్రుహన చవర డులావై. మళ్ళా పీతవసనవై వస్తుంది. రెండవ చరణం. శత్రుహన హో జయ, శత్రుహన హో జయ లక్ష్మణ భరత, శత్రుహన హో జయ లక్ష్మణ భరత హారతి కర్ కౌసల్యా మాత, హారతి కర్ కౌసల్యా మాత. నెక్స్ట్ లైన్. షణ్ముఖ చరణ షణ్ముఖ చరణ రహే హనువీర, రహే హనువీర హరిహర కే గుణ. హరి అంటే విష్ణుమూర్తి, హర అంటే శివుడు. హరిహర కే గుణ గావే కబీరా, గావే కబీరా. మన భజనలు కూడా నేను పెట్టే నామ సంకీర్తనం చేశాను. కలవు స్మరణానుముక్తి. కలియుగంలో ముక్తి లభించాలి అంటే యజ్ఞయాగాదులు లేకపోతే నోములు వ్రతాలు అలాంటి పెద్ద పెద్దవన్నీ మనం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు కేవలం స్మరణ చేసుకుంటే ఆ భగవంతుడిని ఏకాగ్రతగా మనసులో తలుచుకుంటేనే ముక్తి కలుగుతుంది అని ఆ శ్లోకాల యొక్క అర్థం. మొన్న ఎపిసోడ్లో పెట్టాను నేను, నామ సంకీర్తనం యస్య సర్వపాప ప్రణాశనం అని. అవి కూడా చూడండి ఒకసారి, నామ సంకీర్తనకి ఎంత బలం ఉందనేది తెలుస్తుంది. ఇప్పుడు నేను పాట పాడతాను, జాగ్రత్తగా వినండి, విని మీరు నేర్చుకోండి. ఇది భీమలాస్ రాగం. హిందుస్థానీలో ఈ విధంగా పాడుతున్నాడు. ఇలాంటి గమకాలు ఎక్కువ వస్తాయి. పీతవసన జయంతి మాల, పీతవసన జయంతి మాల, శ్యామవరణ తను నయన విశాల, శ్యామవరణ తను నయన విశాల, పీతవసనవ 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 జయంతి మాల, శ్యామవరణ తను నయన విశాల, శ్యామవరణ తను నయన విశాల. క్రీటమకుటకర సారంగ సోహ, సీతారామ నిరత మన మోహ. క్రీటమకుటకర సారంగ సోహ, సీతారామ నిరత మన మోహే. నారద శారద మంగళ గావ, నారద శారద మంగళ గావ, భరత శత్రుహన చెవరడు లావ, భరత శత్రుహన శవరడు లావ. పీతవసనవ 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 జయంతి మాల, శ్యామవరణ తను నయన విశాల, శ్యామవరణ తను నయన విశాల. శత్రుహన హో జయ లక్ష్మణ భ్రాత, శత్రుహన హో జయ లక్ష్మణ భ్రాత, హారతి కర కౌసల్యా మాత, హారతి కర కౌసల్యా మాత. షణ్ముఖ చరణ రహే హనువీర, షణ్ముఖ చరణ రహే హనువీర, షణ్ముఖ చరణ రహే హనువీర. హరిహర కే గుణ గావై కబీర, హరిహర కే గుణ గావై కబీర. పీతవసనవ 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 జయంతి మాల, శ్యామవరణ తను నయన విశాల, శ్యామవరణ తను నయన విశాల. పీతవసనవ జయంతి మాల. ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి మా యూట్యూబ్ ఛానల్. ఎవరెవరికి సంగీతాభిలాష ఉంటుందో వారందరికీ షేర్ చేయండి. వాళ్ళకి అభిలాష ఉన్న వాళ్ళకి మాత్రమే పంపండి. మరలా దాన్ని లైక్ చేసుకోండి మీకు నచ్చితే. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మామూలుగా వినేసేసి వదిలేయడం కాకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మాకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ధన్యవాదాలు. ఓం శాంతి శాంతి శాంతి. మరో కార్యక్రమంలో మరలా కలుసుకుందాం.